Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ అండ్ మీరు అసలు ఈ సిచ్యువేషన్లో ఎలా ఫీల్ అవుతున్నారు, ఈరోజు మీ ఎనర్జీస్ ఏంటి అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎప్పుడైనా ఎవరికోసమైనా చూడొచ్చు. అండ్ ఈ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ వీడియో మీకు రెజొనేట్ అవుతుంది. ఈ రీడింగ్లో మీరు రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Okay, and personal readings, reunion remedies, gem stones, crystals, rudraksha ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను, డీటెయిల్స్ చెప్తాను. ఓకే, సో ఇక్కడ మనకి స్టార్టింగే ఏస్ కార్డ్స్ వచ్చాయి, Ace of Pentacles and Ace of Swords. Okay, so ఇక్కడ ఏంటంటే మీదొక సెక్యూర్ రిలేషన్షిప్ అనమాట. మీది మీ పర్సన్ది, మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఒక secure relationship and honest relationship. And ఒక అది ఎలా ఉంటుంది అని అంటే మూన్ లాగా, మూన్ ఎలా పెరుగుతూ ఉంటుంది రోజు రోజుకి, అట్లా మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ కూడా రోజు రోజుకి ఎఫెక్షన్ అదంతా కూడా రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. ఇంకొకటి ఇక్కడ మనకి మీ పర్సన్కి కూడా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి అండ్ అయినా కూడా మీరే కావాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ మీ సైడ్ కూడా అంతే, కలెక్టివ్ సైడ్, కలెక్టివ్కి కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, అయినా కూడా మీ పర్సనే కావాలనుకుంటున్నారు. అక్కడ మీ పర్సన్ కూడా సేమ్ ఫీలింగ్. ఓకే, ఇప్పుడు ఎలా ఉంటుంది అని అంటే కమింగ్ ఫ్యూచర్లో, నియర్ ఫ్యూచర్లో ఇప్పుడు మీ పర్సన్ కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ ఏం చేస్తారంటే మీ పర్సన్ దగ్గరికి అపాలజీతో వస్తారు. ఎలా మీ పర్సన్ మీ దగ్గరికి అపాలజీతో రావాలి అని అనుకుంటున్నారో మీ పర్సన్ దగ్గరికి థర్డ్ పార్టీ అపాలజీతో రావటం, మళ్ళీ చాలా కన్విన్స్ చేసినట్టు మాట్లాడటం, ఇవన్నీ చెప్తారు. సారీ చెప్పడం, మళ్ళీ ఆ రిలేషన్ని యాక్సెప్ట్ చేయమని అడగటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. మంచిగా కొంచెం మాట్లాడి మళ్ళీ మ్యానిపులేట్ చేసుకుంటారు మీ పర్సన్ని, అలా ట్రై చేస్తారు. బట్ మీ పర్సన్ మైండ్ ఎలా ఉంది అని అంటే మైండ్ సెట్ మారిపోయింది, హై స్టాండర్డ్స్లోకి వెళ్ళిపోయింది మీ పర్సన్ మైండ్. అంటే థర్డ్ పార్టీ థర్డ్ పార్టీని ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా చూడట్లేదు మీ person. Unfit for life partner అనమాట. సో ఆ థర్డ్ పార్టీ ఎన్ని రకాలుగా అడిగినా, ఎన్ని రకాలుగా ట్రై చేసినా, డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ఉపయోగించినా మీ పర్సన్ ఒప్పుకునే స్టేజ్లో లేరు. ఎందుకంటే ఆల్రెడీ ఆ రిలేషన్లో ఇప్పుడు ప్రజెంట్ లాస్ట్ స్టేజ్లో ఉన్నారు. అంటే only parents and other people ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పర్సన్ని కొంచెం థర్డ్ పార్టీకి ఇన్జస్టిస్ చేయొద్దు అని చెప్పడం వల్ల ఇంకా కొంచెం ఏదో ఉండి ఉండనట్టుగా ఉంటున్నారు ఆ రిలేషన్లో. సో ఎప్పుడైతే ఛాన్స్ దొరుకుతుందో బయటకు వచ్చేస్తారు ఆ రిలేషన్ నుంచి. ఓకే, ఆగస్ట్ లాస్ట్ వీక్ కల్లా ఆ రిలేషన్ ఎండ్ అయిపోతుంది. అది ఎలా ఉంటుందంటే ఆ రిలేషన్ ఒక చాప్టర్ క్లోజ్ చేసి ఇంకో చాప్టర్ స్టార్ట్ చేసినట్టు ఉంటుంది. ఒక పేజ్ క్లోజ్ చేసి ఇంకో పేజ్ ఓపెన్ చేసినట్టుగా ఉంటుందన్నమాట. Toxic and karmic relation close చేస్తారు. అండ్ మీతో ఒక సోల్మేట్ కనెక్షన్ ఏదైతే ఉందో మీతో పాస్ట్ లైఫ్ కనెక్షన్ అది మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఒక న్యూ బిగినింగ్ మొదలు ఉంటుంది మీ ఇద్దరి మధ్య. ఒక న్యూ లైఫ్ అయితే చూస్తారు మీరు కూడా, ఒక న్యూ పర్సన్ని చూస్తారు. సో నియర్ ఫ్యూచర్లో చాలా మిరకల్స్ అయితే జరగబోతున్నాయి మీ ఇద్దరి మధ్య. ఓకే, డెత్ రీబర్త్ కార్డ్ కూడా వచ్చింది మనకి. అంటే ట్రాన్స్ఫార్మేషన్స్ మనకి ప్రతి రీడింగ్లో ఇట్లా వస్తుంది. డెత్ రీబర్త్ అంటే ట్రాన్స్ఫార్మేషన్స్ జరగబోతున్నాయి, న్యూ సైకిల్స్ బిగిన్ అవుతున్నాయి అని చెప్పడం అనమాట. హ్యాంగ్ మ్యాన్ కార్డ్ అంటే ఇక్కడ మీ పర్సన్ సాక్రిఫైసింగ్ కూడా ఉంది. అంటే మీ పర్సన్కి ఎవరైతే ఆపోజిట్గా మాట్లాడుతున్నారో, ఎవరైతే టాక్సిక్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నారో ఆ రిలేషన్షిప్స్ అన్నిటినీ సాక్రిఫైస్ చేస్తున్నారు. ఎందుకంటే మీకోసం, మీ మధ్య మళ్ళీ గొడవలు రాకుండా మీ ఇద్దరి మధ్య వాళ్ళని దూరం పెట్టడానికి ట్రై చేస్తున్నారు. సో అది కూడా సక్సెస్ అవుతుంది ఇక్కడ మీ పర్సన్ ట్రై చేస్తే. అండ్ ఈ రిలేషన్షిప్ ఏదైతే ఉందో మీ ఇద్దరి మధ్య, ఆ రిలేషన్షిప్ కోసం ఫైట్ చేస్తారు మీ పర్సన్ మీతో. అంటే ఇక్కడ కొంతమంది న్యూ పర్సన్ని వాళ్ళ లైఫ్లోకి రాణిస్తున్నారు అండ్ వాళ్ళతో ఆల్రెడీ క్లోజ్గా మూవ్ అవుతున్నారు కూడా. సో ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్లో ఎవరైతే మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారో అప్పుడు మీరు ఏం చేస్తారంటే రిజెక్ట్ చేస్తారు.
ఫర్గివ్ అండ్ ఫర్గెట్ అంటారనమాట. అంటే క్షమించి వదిలేస్తారు అసలు మీ పర్సన్ని. మీరు అసలు ఇంకా కొంచెం కూడా కన్సిడర్ చేయరు మీ పర్సన్ ఏం మాట్లాడుతున్నారు మీతో అనేది. సో అలా ఉంటుంది. అలాంటప్పుడు మీ రిలేషన్షిప్ కోసం ఫైట్ చేస్తారు ఇక్కడ మీ పర్సన్. అండ్ అక్కడ మీ పర్సన్తో థర్డ్ పార్టీ ఫైట్ చేస్తారు వాళ్ళ రిలేషన్ కోసం. సో ఇలా ఉంటుంది నియర్ ఫ్యూచర్లో. అండ్ ఎంపరర్ కార్డ్ కూడా వచ్చింది. సో ఎంపరర్ ఏరీస్ ఎనర్జీ అంటే స్టబర్న్ ఎనర్జీ, ఒక కేర్ టేకర్ లాగా, ఒక కేరింగ్ ఎనర్జీ లాగే ఉంటారు. బట్ ఒక అథారిటీ ఫిగర్ అనమాట. అంటే తను ఏదనుకుంటే అది చేసేస్తారు ఇంకా మీ పర్సన్. వాళ్ళని ఎవరైతే టాక్సిక్ పీపుల్ ఉన్నారో వాళ్ళ దగ్గర, మీ పర్సన్ దగ్గర వాళ్ళందరికీ కూడా చాలా అగ్రెసివ్గా బిహేవ్ చేస్తారు వాళ్ళతో, చాలా హార్ష్గా రిప్లై ఇస్తూ ఉంటారు వాళ్ళతో మాట్లాడితే. మీ పర్సన్ని కంట్రోల్ చేయొద్దు అని తిడుతూ ఉంటారు. సో అలా ఉంటుంది ఇంకా ఫ్యూచర్లో మీ పర్సన్ వాళ్ళ వైపు బిహేవియర్. అండ్ మీ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలని చాలా స్ట్రాంగ్గా మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు మీ పర్సన్. మీరెంత ఇదిగా చేస్తున్నారు మేనిఫెస్టేషన్, సేమ్ వే మీ పర్సన్ కూడా మేనిఫెస్ట్ చేస్తున్నారు. కొంతమంది మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు టారో కార్డ్ రీడింగ్ చేసుకుంటున్నారు, టారో కార్డ్ రీడింగ్ వింటున్నారు. అండ్ ఇక్కడ కలెక్టివ్లో చాలామంది టారో కార్డ్ రీడర్స్ ఉన్నారు అండ్ ఆస్ట్రాలజర్స్ కూడా ఉన్నారు అండ్ డాక్టర్స్ ఉన్నారు అండ్ లాయర్స్ ఉన్నారు. ఓకే, సో ఇలాంటి వాళ్ళు అందరూ కూడా ఈ రీడింగ్స్ ఎవరైతే చేస్తున్నారో టారో కార్డ్ రీడింగ్స్ చేసేవాళ్ళు మిగతా రీడింగ్స్ కూడా చూస్తున్నారు. అండ్ వాళ్ళ రీడింగ్కి వీళ్ళ రీడింగ్కి ఏ డిఫరెన్స్, ఎంత డిఫరెన్స్ ఉంది అనేది కూడా చూసుకుంటున్నారు. ఆస్ట్రాలజర్స్ కూడా వాళ్ళ చార్ట్ చెక్ చేసుకుంటున్నారు. సో ఇలా జరుగుతుందన్నమాట. బట్ కమ్యూనికేషన్ అయితే రాబోతుంది ఇక్కడ, హండ్రెడ్ పర్సెంట్ కమ్యూనికేషన్ రాబోతుంది. అరౌండ్ ఫుల్ మూన్ ఆగస్ట్ మనకి nineteenth, August nineteenth full moon ఈ మంత్. సో అరౌండ్ నైన్టీన్త్ మీకు మళ్ళీ కమ్యూనికేషన్ రాబోతుంది అండ్ రీయూనియన్స్ జరుగుతాయి mainly. Okay, so three of cups and the world card. ఈ టూ కార్డ్స్ కూడా మనకి కమిట్మెంట్ చూపిస్తుంది అండ్ ఒక సెలబ్రేషన్ చూపిస్తుంది. అండ్ ఇంకొక విషయం ఏంటి అని అంటే మ్యారేజ్ కూడా చూపిస్తుంది అనమాట. అంటే మీ పర్సన్కి ఇక్కడ మెయిన్ టార్గెట్ ఏంటి అంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అన్న టార్గెట్లో ఉన్నారు. సో మీకోసం రిలేషన్షిప్స్ ఏవైతే ఉన్నాయో అవి సాక్రిఫైస్ చేస్తున్నారు. అండ్ మీ రిలేషన్షిప్ కోసం ఫైట్ చేస్తున్నారు. మీ రిలేషన్షిప్ కోసమే ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు, అంటే చేంజ్ అవుతున్నారు అన్ని యాంగిల్స్ నుండి, అన్ని ఏరియాస్లో చేంజ్ అవుతున్నారు. అంటే టోటలీ మీరు మీ పర్సన్ని చూస్తే మీరే షాక్ అవుతారనమాట, అంతలా చేంజ్ అవుతున్నారు ఫిజికల్గా అండ్ మెంటల్గా అండ్ తన బిహేవియర్ అండ్ మిగతా విషయాలు కూడా చాలా చేంజ్ అయిపోయాయి ఇక్కడ. సో ఇక్కడ మనకి రాసుల విషయానికి వస్తే మేషరాశి, వృషభ రాశి అండ్ కన్యారాశి, తులారాశి, కుంభరాశి, మకర రాశి, కర్కాటక రాశి కూడా కనిపిస్తుంది. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అండ్ మీనరాశి కూడా కనిపిస్తుంది. Okay, so lucky number two. And ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడానికి మీరు కామెంట్ సెక్షన్లో ట్రిపుల్ త్రీ టైప్ చేయండి. Three three three. Okay, triple three type చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, సో ఇక్కడ కమ్యూనికేషన్లో అసలు ఏం మాట్లాడతారు? కమ్యూనికేషన్ స్టార్ట్ అయిన తర్వాత మెసేజ్ ఆర్ కాల్స్ వస్తాయి, అప్పుడు ఏం మాట్లాడతారు అని మీరు వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఇది ఒక చాలా హానెస్ట్ అండ్ డీపెస్ట్ కమ్యూనికేషన్ అనమాట. మీరు ఇదివరకు ఇప్పటి వరకు అసలు ఇలాంటి కమ్యూనికేషన్ మీ ఇద్దరి మధ్య జరిగి ఉండదు. సో అంతసేపు మాట్లాడతారు అండ్ ఆ మెసేజెస్ కూడా చాలా ఫాస్ట్గా వచ్చేస్తూ ఉంటాయి మీకు, వన్ బై వన్. ఓకే, చాలా బిజీగా ఉన్నప్పుడు ఎలా మెసేజ్ చేస్తాం మనం, అలా ఫాస్ట్ ఫాస్ట్గా మెసేజెస్ వచ్చేస్తూ ఉంటాయి. మీరు అక్కడ నుంచి టెన్ మెసేజెస్ వస్తే మీరు ఒకటే మెసేజ్ పెట్టండి అన్నిటికీ. ఓకే, మీరు ఓవర్గా రెస్పాండ్ అయితే మళ్ళీ మీకే ప్రాబ్లం అవుతుంది. ఎందుకు అంటే అక్కడ మీ పర్సన్ స్లో అయిపోతారు. మీరు ఎప్పుడూ స్లో ఎనర్జీలో ఉండండి మీ పర్సన్ విషయంలో, మిగతా విషయాల్లో ఉండొద్దు. మీ పర్సన్ విషయంలో కొంచెం స్లోగా బిహేవ్ చేయండి, అప్పుడు మీ పర్సన్ కొంచెం ఫాస్ట్గా బిహేవ్ చేస్తారు. లేదు మీ ఎనర్జీ హై వైబ్రేషన్లో ఉంటే అక్కడ మీ పర్సన్ స్లో అయిపోతారు. ఓకే, సో ఇదొక ట్రిక్ అనమాట. కమ్యూనికేషన్ చేసేటప్పుడు ఈ టెక్నిక్స్ యూజ్ చేయండి.
ఓకే, నెక్స్ట్ ఏంటంటే మీ సోషల్ మీడియా అకౌంట్స్ సెక్యూర్గా పెట్టుకోండి. ఎందుకంటే ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని ఫేస్ చేస్తున్నారో వాళ్ళు మీ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మళ్ళీ దాన్ని మిస్యూజ్ చేసే ఛాన్స్ ఉంది. ఓకే, అదొక పాయింట్ కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి. మీ పిక్స్ ఏమైనా ఉంటే అందులోంచి తీసేయండి దయచేసి. అండ్ మెసేజెస్ ఉంటాయి కదా, కొన్ని మెసేజెస్ are quotes ఏవైతే పెడతారో అవి కూడా వీలైతే తీసేయండి. అండ్ కొన్ని మూవీస్లో సాంగ్స్ అలాంటివి కూడా పెడుతూ ఉంటారు చాలామంది, అవి కూడా తీసేయండి. అండ్ కొంతమంది ఫేక్ అకౌంట్స్తో మీ అకౌంట్స్లోకి వస్తూ ఉంటారు, మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటారు అండ్ మీకు మెసేజెస్ చేసి మాట్లాడుతూ ఉంటారు జస్ట్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి. సో ఆ రిస్క్ కూడా ఉంది సోషల్ మీడియా నుంచి మీకు. సో మీకు తెలీదు ఎవరు ఏంటి అని, మీరు ఫ్రీగా అన్ని విషయాలు షేర్ చేసుకుంటే మీకే ప్రాబ్లం తర్వాత. సో మీ అకౌంట్ సెక్యూర్గా పెట్టుకోండి. అండ్ ఫొటోస్ అవి ఏమైనా ఉంటే తీసేయండి దయచేసి. అండ్ మీ పర్సన్ కూడా బాగా మీ సోషల్ మీడియా అకౌంట్స్ అన్నీ స్పై చేస్తూ ఉంటారు, స్టాక్ చేస్తూ ఉంటారు. నైట్ టైం ఎక్కువ మీ ఫొటోస్ చూస్తూ ఉంటారు మీ అకౌంట్స్ నుండి. బట్ ఆల్రెడీ మీ పిక్స్ అన్నీ కూడా స్క్రీన్ షాట్స్ తీసేసుకున్నారు మీ పర్సన్. అండ్ అదొక ఆల్బమ్ లాగా ఉంది మీ పర్సన్ దగ్గర. చాలామంది మొబైల్స్లో మీరు తర్వాత రీయూనియన్ తర్వాత మీరు చెక్ చేసి చూస్తే మీరు ఇది అబ్జర్వ్ చేస్తారు మీ పర్సన్ ఫోన్లో అవన్నీ కూడా మీరు పోస్ట్ చేసిన పిక్సే. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. అండ్ కొన్ని కొన్ని మెసేజెస్ కూడా ఉంటాయి, అవి కూడా డిలీట్ చేయడానికి ట్రై చేయండి. కొంతమంది ఏమనుకుంటారంటే ఎవరి ఎవరి మీద అయితే మీకు ఇది ఫేక్ అకౌంట్ అని అనిపిస్తుందో వాళ్ళని బ్లాక్ చేసేస్తే సరిపోతుంది అనుకుంటారు. కానీ అది కరెక్ట్ కాదు. వాళ్ళు ఏ అకౌంట్ నుండి అన్నా మీ అకౌంట్లోకి రావచ్చు, ఎలా అయినా రావచ్చు. అది మేల్ ఆర్ ఫీమేల్ అనేది కూడా మీకు తెలియదు. ఓకే, అండ్ మీ వాట్సాప్కి కూడా డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్స్ నుంచి మెసేజెస్ ఆర్ కాల్స్ వస్తూ ఉంటాయి, అవి కూడా అటెండ్ అవ్వకండి, ఎందుకంటే దాని నుంచి కూడా మీకు రిస్క్ ఉంది. ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళందరికీ ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తారు. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఓకే, కొంతమంది అనుకుంటారు ఎక్కడ వేరే నెంబర్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తే అది మీ పర్సనే చేశారేమో అనుకు అనుకుంటారు. ఓకే, సో అలా అనుకుంటే పర్వాలేదు, కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు మాత్రం అలా అనుకుంటే చాలా ప్రాబ్లం మీరే తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. అన్నోన్ నెంబర్స్ వస్తే అటెండ్ చేయకండి, రిప్లై ఇవ్వకండి మీరు. Okay, so personal readings, reunion remedies ఎవరికైనా కావాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి మెసేజ్ ఆర్ కాల్ చేయండి. అండ్ ఇవన్నీ కూడా అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుందండి. సో నాకు మెసేజ్ ఆర్ కాల్ చేస్తే నేను డీటెయిల్స్ చెప్తాను. సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సిక్స్ ఆఫ్ వాండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.